కొన్ని వందల ఇళ్ళు బతకాలంటే నాలుగు ఇళ్ళు పోతాయి. అసలు ఇప్పుడు మరి నీ ఇల్లు ఎందుకు కొడతలేరు, నా ఇల్లు ఎందుకు కూలగొడతలేరు? నువ్వు మీడియా అన్నావు, నువ్వు నీకు కూడా ఒక ఇల్లు ఉంది, మరి నీ ఇల్లు కూలగొట్టిరా మీరు చెప్పాలి. నా ఇల్లు అయితే కూలగొట్టలే. ఎందుకు కూలగొట్టలే? మనం కబ్జా చేయలే, మనం కబ్జా కోరలం కాదు. అంటే ఎవని ఇల్లు అయితే కూలుతుందో ఆ దొంగలకు వీళ్ళు సర్ది కడితే ఆ సర్ది తిని ఇవాళ కారు కావాలా బుల్డోజర్, కారు ఖరాబ్ అయింది, షెడ్డుకు పోయింది. కేసీఆర్ ఫామ్ హౌస్కు పోయిండు, బిడ్డ జైలుకు పోయింది. కేటీఆర్ ఏమో మళ్ళా ముఖ్యమంత్రి అవుతా అని కళ్ళు తాగిన కోతి లెక్క ఎగురుతాడు. హరీష్ రావు ఏమో అయ్యా కొడుకు బిడ్డ కొట్టుకుంటే సందుల సడమియ్యా అని సడన్ల దుంకి ఇదంతా దోసుకు తిందామని ఆయన చూస్తాడు. జూబ్లీ హిల్స్ బిడ్డలు ఇలా మేల్కొన్నారు, నవీన్ యాదవ్ అన్న వెంట నడుస్తూ ఉన్నారు. మీ పప్పులు ఉడకాయి. పదకొండో తారీఖు నాడు ఒక్క గుద్దు గుద్దితే మూడు రంగుల జెండా ఈ జూబ్లీ హిల్స్లో ఎగురుతుంది. నవీన్ అన్న అసెంబ్లీకి పోతాడు. నూట యాభై కోట్లే కాదు, ఎక్కడ అభివృద్ధి జరగలేదో అక్కడ రేవంత్ అన్న అండతోని, మహేష్ కుమార్ గౌడ్ తోడుతోని, ఈ గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న, అదేవిధంగా ఇన్ఛార్జిగా ఉన్న మరో వివేకన్న తుమ్మల నాగేశ్వరరావు, వీళ్ళందరికీ ఒక కొడుకు వలె, ఒక తమ్ముని వలె, ముఖ్యంగా ఒక బీసీ బిడ్డగా కోట్లాది నిధులు తీసుకొస్తాడు. ఈ జూబ్లీ హిల్స్ను బంగారు కొండగా చేస్తాడు. జూబ్లీ హిల్స్ అంటే ఏంటిది? కొండలే కదా, కొండలే కదా. బంగారు కొండలయ్యే రోజులు మరి కొన్ని రోజులలో మనం చూస్తాం. నవీన్ యాదవ్ అన్న గెలుస్తూ ఉన్నాడు.